తర్వాత సన్మాన గ్రహీత పరిచయాన్ని నిర్వహించవలసిందిగా కరకు విమర్శకుడు, మనందరికీ ఇష్టుడు, మామూలుగా మిత్రుడు రాఘవరావు గారిని వచ్చి, ఆయనకి ఎంత నాలెడ్జ్ అంటే పలానా సినిమాలో ఎన్టీఆర్కు డూపుగా ఎవరు నటించారో చెప్తాడు, ఆ డూపుగా నటించిన వ్యక్తి తాడెవరు లాగాడో కూడా చెప్తాడు. కాబట్టి అంత సునిశ్చితంగా పరిశీలించేటువంటి మిత్రుడు రాఘవరావు గారు పోస్టుల్లో పనిచేస్తారు, మంచి కథకులు. వారిని వచ్చి భరణి గారిని పరిచయం చేయవలసింది కోరుతున్నాను.
పుట్టంరాజు బుల్లయ్య రామలక్ష్మమ్మ చారిటబుల్ ట్రస్ట్ పనుపున మన అద్దంకి విచ్చేసిన శ్రీ తలికన భైర గారికి, వేదికను అలంకరించిన మిత్రులు మరియు శర్మ గారు, వేదిక ముందున్న పెద్దలు, నగర ప్రముఖులు అందరికీ స్వాగతం, ఆహ్వానం. రామలింగేశ్వరరావు లక్ష్మీ నరసింహ దంపతులకు పంతొమ్మిది వందల యాభై నాలుగు జూలై పద్నాలుగున పశ్చిమ గోదావరి జిల్లా జగన్నాథపురంలో తనికెళ్ళ భరణి గారు జన్మించారు. నటుడుగా అందరికీ, సంభాషణకర్తగా కొందరికి తెలిసిన శ్రీ భరణి గారు కంచుకవచం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చిన్నా చితక వేషాలు వేయడానికి ముందే దశాబ్ద కాలంగా నటుడుగా ప్రఖ్యాతుడు, అగ్రనటుడు. గురువుగారు రాసిన ముగింపులేని కథ నాటకంలో ఇరవై మూడేళ్ల వయసులో ఎనభై ఏళ్ల వృద్ధుడి పాత్ర ధరించి దాదాపు వందకు పైగా ప్రదర్శనలు ఆ నాటకంలో వేసి దేశవ్యాప్తంగా విఖ్యాత నటుడుగా నాటకాల్లో ప్రసిద్ధుడు ఆయన. నాటక నటుడే కాదు, నాటక రచయిత కూడా. తండ్రి గారి పదవీ విరమణానంతరం విశాలమైన రైల్వే క్వార్టర్స్ నుండి అద్దె ఇంట్లోకి వచ్చేసిన తర్వాత ఆ స్వానుభవంతో అద్దె కొంప అని ఒక నాటకం రాశారు. అప్పుడు ఆయనకు సుమారు పదహారు పదిహేడు ఏళ్ళు. ఆ తర్వాత జంబూద్వీపం వంటి అనేక అనేక నాటకాల్లో నాటకాలు రచిస్తూ ప్రసిద్ధి పొందుతూ వస్తూ పదకొండు పాత్రలతో గోగ్రహణం నాటకం రాశారు. అదేవిధంగా పదకొండులోని ఒకటి ఒకటి కలిపి రెండు పాత్రలతో కొక్కరుకోని ప్రయోగాత్మక నాటకం కూడా రాశాడు ఆయన. ఎమర్జెన్సీ సమయంలో రాజకీయ నాయకులు అంటే గడగడలాడుతున్న పరిస్థితుల్లో గార్ధభండం అని వాళ్ళ మీద వ్యంగ్యాస్త్రంతో ఒక నాటకం రాసి ప్రఖ్యాతిగాంచాడు. ఆ తర్వాత పుట్టనరాజు చెప్పినట్టు వీధి నాటకాల్లో కూడా పెద్ద బాలశిక్ష వంటి వాటిని ఆయన వెలువరించారు. నాటకకర్తగాతోనే పాటు ఇందాక వక్తలు చెప్పినట్టు కవిగా మనందరికీ ఇష్టడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సాహిత్యాభిలాషులే కాబట్టి తండ్రి త్యాగాన్ని వర్ణిస్తూ బాంధవ్యాలను కుట్టి కొట్టి సూదిలా జారిపోయాడు నాన్న అంటాడు. నాన్న గురించి ఆ కవిత మనల్ని కదిలిస్తుంది. అదేవిధంగా వేరొకరి కవిత నాన్నెందుకో వెనకబడ్డాడు చదువుతూ ఆయన కదిలిపోతాడు, ఉద్విగ్న భరితవుతాడు. అంతటి సున్నిత మనస్కుడు మన భరణి గారు. సాహిత్యం విషయానికి వస్తే చలం, శ్రీశ్రీ, తిలక్, కొడవటిగంటి వంటి విఖ్యాతుల సాహిత్యాన్ని అవపోసన పట్టాడు ఆయన. పరభాషా నటుడైన తనికెళ్ళ సారీ పరిభాష నటుడైన ప్రకాష్ రాజు గారు చలం మీద సాధికారంగా మాట్లాడే స్థాయికి చేరుకున్నారంటే ఆయన భరణి గారి సావాస ఫలితమే. శ్రీశ్రీని గురించి ఒకసారి శ్రీశ్రీని గురించి ప్రస్తావిస్తూ అంటాడు, శ్రీశ్రీ అంటే రెండు మెరుస్తున్న కొడవళ్ళు, శ్రీశ్రీ అంటే రెండు చెమరుస్తున్న కళ్ళు అంటాడు. మనందరికి ఎంతో ఆనందం వేస్తుంది. చాలా తక్కువ మందికి ఆప్తులు మాత్రమే తెలిసిన విషయం, ఆయనకి సంగీతంలో ప్రవేశం ఉంది. మృదంగం నేర్చుకున్నాడు, వైలిన్ నేర్చుకున్నారు, సంగీతంలో సాపాసాలు తెలుసు. అందుకే ఇటీవల కాలంలో ఆయనకి ప్రఖ్యాతిగా తెచ్చిపెట్టిన ఆటగదరా శివ ఆయన మధ్యమావతి రాగంలో స్వరపరుచుకున్నారు. గాయకులుగా చాలామంది ఆటగదరా శివ పాడి ఉండవచ్చు, జేసుదాసు కూడా పాడాడు, చాలా గొప్ప గాయకుడు, చాలామంది పాడుతూ ఉన్నారు. అయితే ఆటగదరా శివ పాటగదరా శివ ఆటగదరా నీకు అమ్మతోడు అని ఆయన గొంతులో వస్తున్నప్పుడున్న మాధుర్యం, ఆ విలక్షణత, విభిన్నత, ప్రేక్షకులను కట్టిపడే తత్వం వేరుగా ఉంటుంది. ఎందుకంటే ఆ పాట పాడుతున్నప్పుడు ఆయనకి ఆదిదేవుడి మీద ఉన్న అనురక్తి, ఆ గళంలో పలికే ఆర్తి దానికి ప్రధాన కారణాలు అని మనం చెప్పుకోవాలి. అలాంటి భరణి గారు నటుడుగా, నాటక నటుడుగా, రచయితగా, కవిగా, దర్శకుడుగా, నిర్మాతగా మరియు సంగీతజ్ఞుడుగా మనందరికీ స్ఫూర్తి ప్రదాతగా ఈ స్థాయికి, సాధారణ స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి ఎదిగి మన అద్దంకికి వచ్చి మనతో పంచుకోవటం, మాట్లాడడం మనందరికీ గర్వకారణం. అందుకు ముఖ్య కారకులైన పుట్టన శ్రీరామచంద్రమూర్తికి సరిగ్గా చాలా తక్కువ సభల్లో జరిగే సమయానికి ఆరంభం అవటం అనే క్రమశిక్షణ పాటించిన మిత్రుడు శ్రీరామచంద్రమూర్తికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
ఈయన్ని ఊరకే పోనివ్వద్దని పుట్టనరాజు గారు చెప్పారు.
మీరు చెప్పాలి. వారు
అయ్యి పర్లేదు, అదే ఈయన ఊరకు పోనివ్వద్దని చెప్పారు పుట్టనరాజు గారు.
ఏమా కోదండపాణి సార్ సమయపాలన కోసం.